డార్లింగ్ తో మూవీ అంటే ఒక్కొక్కరు పరుగులు పెట్టాల్సిందే. వరుస మూవీస్తో తాను పరుగులు పెడుతున్నదే కాకుండా మూవీ టీం దర్శకులను కూడా ఉరుకులు పెట్టిస్తున్నాడు డార్లింగ్. మరి గ్యాప్ రాకుండా చూసుకుంటాను అని అభిమానులకు మాటిచ్చాడు కదా, బహుశా అందుకోసమేనేమో ఈ హడావిడి అంతా. ప్రభాస్ చేతిలో ప్రస్తుతం 5 సినిమాలు ఉన్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. వీటిలో రిలీజ్కు రెడీగా ఉన్న మూవీ రాజాసాబ్. మొన్న ఈ మధ్యన ఈ మూవీకు సంబంధించిన మోషన్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడు ఈ సినిమా నుంచి అప్డేట్స్ వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మొదటిసారి ప్రభాస్ను ఘోస్ట్ గెటప్లో చూడబోతున్నారు. పైగా డార్లింగ్ లుక్స్ కూడా కాస్త డిఫరెంట్గా ఉన్నాయి. సో రాజాసాబ్ పై ప్రస్తుతం డీసెంట్ హైప్ నెలకొంది. కానీ ఇప్పుడు వినిపిస్తున్న వార్త ఏంటంటే ప్రభాస్తో సినిమాలంటే హీరోయిన్స్కు షరతులు వర్తిస్తాయి అంటూ ఓ న్యూస్ బాగా హడావిడవుతోంది. కల్కి సినిమాలో ఇద్దరు హీరోయిన్స్తో వర్క్ చేశారు డార్లింగ్. ఇద్దరి కాల్ షీట్ను బ్యాలెన్స్ చేస్తూ షూట్ ఫినిష్ చేశారు. కల్కి సెకండ్ పార్ట్లో కూడా వీరిద్దరి రోల్స్ కంటిన్యూ అవుతాయి. అటు సలార్ పార్ట్ 1లో మెరిపించిన శృతి హాసన్ రోల్ కూడా పార్ట్ 2లో కంటిన్యూ అవుతోంది. ప్రజెంట్ రాజాసాబ్ మూవీ సెట్స్ పై ఉంది. యూరోప్లో మాళవిక మోహన్తో కలిసి ప్రభాస్ స్టెప్పులు వేస్తే ఈ షూటింగ్ ఓ కొలిక్కి వచ్చేస్తుందని సమాచారం. ఇక ఈ సినిమా తర్వాత Prabhas Fauji మూవీ రెడీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమాతో ఇమాన్వి సిల్వర్ స్క్రీన్పై పరిచయం అవుతుంది. ఆల్రెడీ మూవీ అనౌన్స్మెంట్ టైంలో ఈ అమ్మడిని చూసిన నెటిజన్లు ఫిదా అయిపోయారు. దీంతో ఈ అమ్మడికి వరుస ఆఫర్లు క్యూ కడుతున్నాయట. కానీ ఫౌజీ మేకర్స్ మాత్రం ఈ సినిమా అయ్యేంత వరకు మరో సినిమా చేయడానికి వీలు లేదని నిక్కచ్చిగా చెప్పేస్తున్నారట. ప్రభాస్ బిజీ బిజీగా ఉన్నాడు కాబట్టి వీలైనంత త్వరగా ఈ సినిమా షూట్ కంప్లీట్ చేస్తేనే ఈ అమ్మడికి వేరే ఆఫర్స్ దక్కుతాయి. లేదంటే ఇమాన్వి ఈ సినిమా రిలీజ్ వరకు దీనికి మాత్రమే పరిమితమై ఉండాలి. మేకర్స్ కూడా ప్రభాస్ షెడ్యూల్కు తగినట్టుగానే ఇతర ఆర్టిస్టుల కాల్ షీట్ను ప్లాన్ చేస్తున్నారట. స్పిరిట్ నుంచి ఇప్పటి వరకు అప్డేట్స్ వచ్చాయి, కానీ అందులో హీరోయిన్ ఎవరనేది మాత్రం ఇంకా తెలియదు. సో మొత్తానికి ప్రభాస్తో సినిమా అంటే అంతా అలర్ట్ అవ్వాల్సిందే. వాళ్ళ వాళ్ళ కాల్ షీట్స్ అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. పాన్ ఇండియా స్టార్తో మూవీ అంటే ఖచ్చితంగా ఈజీగా ఫేమ్ వచ్చేస్తుంది. కానీ ఇలాంటి కొన్ని కండిషన్స్ మాత్రం తప్పవు అంటున్నారు దర్శక నిర్మాతలు. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.